ఈ రోజున మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించిన నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబాన్ని కుటుంబానికి శిరస్సు వచ్చి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజున నేను ఒకటి మాత్రం ప్రకటించబోతా ఉన్నా, వరల్డ్ వెల్ఫేర్ డే. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, అక్షరాల రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఈ రాష్ట్రంలో బటన్ నొక్కి పేదలకి పంచిపెట్టిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అందుకే డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖు వరల్డ్ వెల్ఫేర్ డేగా మనమంతా ప్రచారం చేయాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పేసి నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబానికి నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పుడు దాకా చరిత్రలో జనాన్ని మోసం చేసిన నాయకుల్ని చూసాం, కానీ మొట్టమొదటిసారి రెండు వేల ఇరవై నాలుగులో జనానికి మంచి చేసి కూడా మోసపోయిన నాయకుడిని మనం కొత్తగా చూస్తా ఉన్నాం. కలికాలం జనాన్ని మోసం చేసిన నాయకులు వేరు, జనం చేత జనానికి మంచి చేసి కూడా మోసపోయిన నాయకుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఎక్కడికి పోలా మనం చేసిన మంచి జనాల గుండెల్లో ఇంకా గూడు కట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమం ఇంకా గూడు కట్టుకొని ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పుడు వరకు కేసులు పెడుతున్నారు, ర్యాలీల్ని ఆపుతున్నారు, వేధిస్తా ఉన్నారు. మన నాయకుడు మైలవరం ముద్దు బిడ్డ జోగి రమేష్ గారిని ఈరోజు జైల్లో పెట్టి బెయిల్ రాను రాకుండా చట్టంలోని లొసుగులు వాడి అనేక కుట్రలు పన్ని బెయిల్ రాకుండా చేస్తున్నారు. నేను చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఒకటే చెప్పదలుచుకున్నా. లోకేష్ గారు ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి, గ్రామ గ్రామాన మా నాయకులు కార్యకర్తలు ఎక్కడా బెదిరిపోకుండా, ఎక్కడా భయపడకుండా ఎట్లా తరలి వస్తున్నారో నారా లోకేష్ గారు కళ్ళు తెరిచి చూడండి. రెడ్ బుక్ మీద కాదు మీకు ఆన్సర్.
మీ సూపర్ సిక్స్ మీద జనాలకి సూపర్ సిక్స్ అని చెప్పి సూపర్ మోసం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. దాని మీద దృష్టి పెట్టి సూపర్ సిక్స్ ని అమలు చేసే ప్రక్రియని మొదలు పెట్టండి అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరొకసారి నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్.